Welcome to Namsari. ఈరోజు నేను స్నాక్స్ రెసిపీ చూపించబోతున్నా. స్వీట్ కార్న్ మసాలా చాట్, సింపుల్గా చేసుకునేటువంటి చాట్. ఇక్కడ ఒక కడాయిలో కొద్దిగా నీళ్ళు వేసుకొని పసుపు అలాగే ఉప్పు ఉప్పు వేసి మనం స్వీట్ కార్న్ని ఒక ఐదు నిమిషాల పాటు ఉడికించాలి. ఇక్కడ మనకి స్వీట్ కార్న్ త్వరగా ఉడుకుతాయి కాబట్టి ఒక ఐదు నిమిషాలు వాటర్ బాయిల్ అయ్యేంత వరకు పెట్టినా సరిపోతుంది. ఈలోపు నేను ఇక్కడ నిమ్మకాయ బదులుగా నిమ్మరసం బదులుగా మామిడికాయ చూడండి, బెంగళూరు మామిడికాయ తీసుకున్న, మామిడికాయ తురుము పెట్టుకున్న పక్కన. ఇప్పుడు వీటిని నీళ్ళన్నీ వంపేసుకొని మనం స్వీట్ కార్న్ తీసుకోవాలి. ఇలాగా తీసేసుకొని పక్కన పెట్టుకొని ఇప్పుడు కడాయిలోకి బటర్ వేసుకొని కొద్దిగా మనం ఈ బటర్లో మనం ఉడికించినటువంటి స్వీట్ కార్న్ని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. స్వీట్ కార్న్లో ఉన్నటువంటి తడి అంతా పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. బటర్ వేసుకోవడం మూలంగా టేస్ట్ బాగా ఉంటుంది, మనకి మనకి హెల్త్ కూడా మంచిది. ఒకవేళ మీ దగ్గర బటర్ లేదు అనుకుంటే నూనె అయినా వేసుకోవచ్చు ఒక స్పూన్ వరకు, లేదా నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలాగా ఒక ఐదు నిమిషాలు ఇలాగ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇందులో ఉండేటువంటి వాటర్ కూడా ఇంకిపోయినాయి. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ ఇలాగ ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్న. క్యాప్సికమ్ వేసుకుంటే తినడానికి కూడా బాగా ఉంటుంది. ఒక్క రెండు నిమిషాలు మనం ఫ్రై చేసుకుంటే చాలు. క్యాప్సికమ్ క్యాప్సికమ్ మధ్య మధ్యలో కరకరలాడుతూ ఉంటుంది. మరీ మనకి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం అయితే లేదు. మా దగ్గర ఉంటే ఇంకా క్యారెట్ అయినా వేసుకోవచ్చు, కానీ నేను ఇక్కడ క్యాప్సికమ్ మాత్రమే వేసుకున్నా. ఇదంతా కూడా హై ఫ్లేమ్లోనే మనకి వేయించుకోవాలి. రుచికి తగ్గట్టుగా ఉప్పు ఆల్రెడీ నేను స్వీట్ కార్న్లోకి వేసుకున్నా కదా, ఇప్పుడు క్యాప్సికమ్కి సరిపడేలాగా కొద్దిగానే వేసుకుంటాను. ఇప్పుడు చాట్ మసాలా చాట్ మసాలా అలాగే కొద్దిగా గరం మసాలా, అలాగే ఒక్కలుగా దంచుకున్నటువంటి మిరియాల పొడి వేసుకుంటాను. కావాలంటే కారం వేసుకోవచ్చు, ఇంకా నేనైతే కారం వేయలే, ఏం వేయలేదు. జస్ట్ మిరియాల పొడితోనే కారం బాగా ఉంటుందనేసి ఫ్లేవరు బాగా ఉంటుంది, టేస్ట్ బాగా ఉంటుంది. ఇలాగంతా కలిపేసుకున్న తర్వాత లాస్ట్లో మనము మామిడికాయ తురుము, లాస్ట్లో మనకి మామిడికాయ ఎక్కువగా ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదు. ఒక్క రెండు నిమిషాలు ఈ వేడిలో మనం కలిపేసినామంటే ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని మనకి మామిడికాయ మెత్తబడిపోతుంది.
నిమ్మరసం ప్లేస్లో మామిడికాయ వేసుకున్నాను, కానీ టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగా ఉంది. ఇలాగ మీరు కూడా ట్రై చేసి చూడండి. మామిడికాయ వేసి ఒకసారి టేస్ట్ అనేది డిఫరెంట్గా పుల్ల పుల్లగా చాలా బాగా ఉంటుంది. రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. వేడి వేడిగా మసాలా చాట్ రెడీ అయిపోయింది. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది నా వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు లైక్ చేయడం మూలంగా మరింతమందికి చేరేటువంటి అవకాశం ఉంటుంది. సో నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్.